హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గోంగూర హార్వెస్ట్ చేసుకుందాము. ఈ టబ్బులో బీర, కాకర, పొట్ల వేసామండి. బీర వచ్చిందండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. పొట్ల, కాకర రాలేదండి. ఇంకా 4 రోజులు చూద్దాము, రాకపోతే మళ్ళీ వేసుకుందాము విత్తనాలు. 2 టబ్బుల్లో తోటకూర పెట్టానండి. ఈ 2 టబ్బుల్లో పాలకూర పెట్టాను. మా ఇంటి పక్కనే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సౌండ్స్ బాగా వస్తున్నాయి. మీకు వీడియో డిస్టర్బెన్స్గా ఉండుంటుంది. ఇక్కడ బెండిత్తనాలు వేసామండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసాయండి మొక్కలు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ గ్రో బ్యాగులో కూడా బెండిత్తనాలు వేసామండి. ఇక్కడ వచ్చిందండి మొక్క, ఇక్కడ రాలేదు. 4 రోజులు చూద్దాము, రాకపోతే మళ్ళీ నాటుకుందాము. అల్లం మొక్కలండి, ఎంత బాగా వచ్చాయో చూడండి అల్లం మొక్కలు. ఈ టబ్లో కూడా వేసాము అల్లము, బాగా వచ్చాయండి. గోంగూర అండి, గోంగూర బాగా వచ్చింది. చూడండి ఎంత హెల్దీగా పెరిగిందో. ఇక్కడ కూడా 2 టబ్బుల్లో పెరిగిందండి గోంగూర. ఇప్పుడు ఈ గోంగూరని హార్వెస్ట్ చేసుకుందాం. గోంగూర కోస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం పండించిన గోంగూర చాలా ఆనందాన్ని ఇస్తుందండి. ఆకుల వరకే తెంపుతున్నానండి.
మాకు తెలిసిన వాళ్ళు ఆకుకూరలు ఇచ్చేవాళ్ళండి. వాళ్ళకి కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో ఆకుకూరలు వేసేవాళ్ళు, మాకు కూడా ఇచ్చేవాళ్ళండి. అవి పప్పులో పెట్టినా కర్రీ చేసుకున్నా చాలా బాగుండేవండి. అప్పుడు అనిపించిందండి మనం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అని. అందుకని వేశానండి, నేను కూడా ట్రై చేశాను, కానీ బాగానే వచ్చాయి. ఇంతకుముందు పూల చెట్లు, ఇండోర్ ప్లాంట్స్ అవి వేసేదాన్నండి నేను. అవి బాగా వచ్చేవి, పూలు కూడా బాగా పూసేవండి పూల చెట్లు. అందుకని ఆకుకూరలు, కాయగూరలు కూడా పెడదామని ఈ సంవత్సరం పెట్టానండి, ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ గోంగూర కోస్తున్నానండి నేను. గోంగూర వచ్చింది హార్వెస్ట్కి. ఇలా తాజా గోంగూరతో కర్రీ చేసుకున్నా, పప్పులో పెట్టుకున్నా చాలా బాగుంటాయండి. ఈ టబ్బులో కూడా కోస్తున్నానండి గోంగూర. మనము ఆకుల వరకు కోసుకుంటే ఇగురు వస్తుందండి. మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకుని గోంగూర పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి తినడానికి. చాలా రకాలు చేసుకోవచ్చు గోంగూరతో. మనకు సరిపోతుందండి, 2 టబ్బుల్లో వేసుకుంటే మన ఇంటి వరకు సరిపోతుంది గోంగూర. అందుకని నేను రెండు టబ్బులు వేసానండి. తోటకూర కానీ, పాలకూర కానీ, గోంగూర కానీ అన్నీ రెండు రెండు టబ్బులు వేసాను. మన వరకు సరిపోతే చాలు కదండి, హ్యాపీగా తాజా కూరలు తినచ్చు. లిక్విడ్స్ ఇస్తూ ఉంటే బాగా పెరుగుతాయండి, తొందరగా పెరుగుతాయి ఆకుకూరలు కూడా.
మొత్తం కోసేస్తున్నానండి. మనకి మళ్ళీ ఇగురు వస్తుంది. మళ్ళీ వారం 10 రోజుల్లో హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆకుకూరలు కూడా వారానికి ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. అలా ఇచ్చినట్లయితే ఆకుకూరలు కూడా మంచి టేస్ట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. మనం కర్రీ చేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి. మొత్తం కోసేస్తున్నానండి గోంగూర. మళ్ళీ వారం 10 రోజుల్లో మనకి హార్వెస్ట్కి వచ్చేస్తుందండి గోంగూర. ఆకుకూరలు పెంచడం ఈజీనేనండి, ఈజీగా పెంచుకోవచ్చు. పెంచుకుని హెల్దీగా తినొచ్చండి మనం. ఇలా పెంచుకుని తింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనకి. ఎంతైనా మనం పెంచుకున్న గోంగూర కదండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మొత్తం కోసేసానండి, ఇంకా లేదు. 2 టబ్బులు కోసానండి మొత్తం. మళ్ళీ ఎగురొస్తుందండి ఇక్కడి నుంచి. ఈ కింద చిన్న చిన్న ఆకులు పెద్ద అయిపోతాయి. మళ్ళీ మనకి వారం 10 రోజుల్లో హార్వెస్ట్కి వస్తుందండి గోంగూర. చూడండి ఎంత వచ్చిందో మనకి గోంగూర. 2 టబ్బులకి గోంగూర పెట్టానండి. 2 టబ్బుల గోంగూర అండి ఇది.
మనకి ఇంత వచ్చిందండి గోంగూర. రెండు టబ్బుల్లో పెడితే ఎంత వచ్చింది గోంగూర. మనకు సరిపోతుందండి మన ఇంటికి. తాజా గోంగూర అండి. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు గోంగూర హార్వెస్ట్ చేసినందుకు.